ఓం నమ శివాయ నమః. ఓం శ్రీ దుర్గాదేవతాయ నమః. ఓం నమ శివాయ. ప్రజలందరికీ నమస్కారము. Dhanassu Rashi సెప్టెంబర్ నెల. ఈ ధనుసు రాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ అదృష్ట బలం, జీవిత బలం, యోగ బలం, స్థాన బలం, పూజ బలం. మనస్తత్వం అనేది వీళ్ళకి రాంబాణం లాంటిది. ఏదైనా యథార్థంగా మాట్లాడుతుంటారు. మనసులో ఒకటి బయట ఒకటి నటించే నటన వీళ్ళ దగ్గర ఉండదు. ఏదైనా యథార్థంగా మాట్లాడతారు. కాబట్టి వీళ్ళు ఏ కార్యక్రమం చేసినా ఏ పని చేసినా కూడా చేతికాడికి వస్తుంటాయి, కొన్ని పనులు చేయి జారిపోతుంటాయి. మరి ఇలా జాతక యోగంలో చూస్తే నల్లటి వా వాహనములు కానీ, నల్లటి వస్తువులు కానీ, నల్లటి వాహనములు అనేది వీళ్ళు ధరించకూడదు. వాహనములు కానీ వస్త్రాలు కానీ ధరించకూడదు. దానివల్ల వీళ్ళకి నష్ట ప్రభావం కనపడుతుంది. మరి వీళ్ళు స్నేహ ధర్మంలో ఎక్కువగా ఎదుటి వాళ్ళని ఎక్కువగా ప్రేమిస్తుంటారు. కానీ వీళ్ళు ఎక్కువగా ప్రేమించే దానివల్ల వీళ్ళకి లేనిపోయిన సమస్యలు కొన్ని వస్తుంటాయి. ఎదుటివాడు బాధలో ఉన్నా, ఎదుటివాడు కష్టాల్లో ఉన్నా వీళ్ళు సాకారం చేసే మనస్తత్వం కలిగిన వాళ్ళు. ఏ విషయమైనా కానీ యథార్థంగా మాట్లాడటం, ఓపెన్గా మాట్లాడటం, ఉండది ఉన్నట్టుగా చెప్పటం, ఇదే వీళ్ళకి వచ్చిన సమస్య. కాబట్టి వ్యాపార రంగంలో చాలా వరకు జాగ్రత్తలు కొన్ని పడాలి. మరి మీరు చేయాల్సిన వ్యాపారంలో కూడా జాయింట్గా ఉండకూడదు. పొత్తు అంటారు కదా, పొత్తు అంటే ముగ్గురు కలిసి చేయకూడదు. నువ్వు ఇంకొకరు ఇద్దరు కలిసి చేయాలి. మూడో వాడు కలిశారనుకోండి ముడిపడదు. దానివల్ల ఎంతో నష్టము, దానివల్ల లేనిపోయిన సమస్యలు కొన్ని రావచ్చు. వాళ్ళిద్దరి మాట నెగ్గొచ్చు, నీ మాట నెగ్గకోకుండా ఉండొచ్చు. దానివల్ల ఇద్దరిలో మూడో వాడు ఉంటే దానికి చాలా వరకు సమస్యలు కొంచెం ఎదురయ్యే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి మీరు ఏ కార్యక్రమం చేసినా, ఏ పని చేసినా, ఎక్కడికి పోయినా కూడా తొందరపాటు లేకోకుండా నిదానమే ప్రధానము. ఆలోచించి ఆచితూచి అడిగేయండి. కాబట్టి ఇప్పుడు మీ టయాలు కొంచెం అనుకూలత లేవు, మనశ్శాంతత లేదు. మీరు కొంత దైవ దర్శనాలకు వెళ్ళాలి. దైవ దర్శనాలు, దేవుడు ప్రయాణాలు, దేవుడు దర్శనాలు చేసి తీర్థయాత్రలు పోయి వచ్చినట్టుకైతే మీకు ఆరోగ్యాలు, మనసు, మనశ్శాంతత అనేది మీకు కరెక్ట్గా నిలబడుతుంది. కాబట్టి అన్నిటికన్నా దైవాన్ని మించింది ఏది లేదు. యత్నము ప్రయత్నము రా అన్నాడు. తొక్కితే రాయి, మొక్కితే దేవుడు. నమ్మకంతో ఏదైనా అవుతుంది కానీ నమ్మకం లేనిది ఏది కాదు. కాబట్టి మీరు ఆ విధంగా మీరు చేసినట్టుగైతే మీకు కలిగినంత వరకు మీరు ఆ ఆ దైవ దర్శనాలు చేసి వచ్చిన తర్వాత మీ చేతుకుంటా మీకు కలిగినంత వరకు అన్నదానం చేయండి. అన్నదానం చేసి వాళ్ళ దగ్గర మీరు ఆశీర్వాదం తీసుకోండి. మీకు అన్ని విధానాలుగా మంచి జరుగుతుంది, మనశ్శాంతి కలుగుతుంది, చేసే పనులన్నీ అభివృద్ధిగా అయ్యే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. విద్యార్థులకి ముఖ్యంగా విద్యార్థులకి ఏకాగ్రత అంటే ఎక్కువగా వాళ్ళకి జ్ఞాపక శక్తి బాగుండాలి. ఏకాగ్రత అనేది జ్ఞాపక శక్తి, ఆలోచన అనేది బాగుండాలి. వీళ్ళకి మైండ్ మనసు ఏకాగ్రతగా ఉన్నట్టుకైతే వీళ్ళ జీవితానికి విద్యారంగంలో అభివృద్ధిగా వచ్చే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి. మరి ఈ నెలలో పదిహేనో తారీఖు నుంచి కొన్ని మార్పులు కొన్ని రాబోతున్నాయి. ఈ పదిహేనో తారీఖు నుంచి కొంత జాగ్రత్త పడాలి. జాగ్రత్త పడకోకుండా ఉండేట్టుగైతే కుటుంబ సమస్యల మధ్య లేనిపోయిన కలహాలు, లేనిపోయిన చిక్కులు, అన్నాదమ్ముల మధ్య కలహాలు, లేదు అన్నాదమ్ముల మధ్య కొంచెం చేయాల్సిన ఎగసాయంలో కానీ, భూమిలో కానీ, అక్క చెల్లెల్లో కానీ సమస్యలు కొన్ని రాబోతున్నాయి. దానివల్ల అక్కా చెల్లెళ్ళ మధ్య కానీ, అన్నాదమ్ముల మధ్యలో కానీ, పెద్దవాళ్ళు వాళ్ళకి సంబంధించిన అమ్మా నాన్న వాళ్ళ నుంచి సమస్యలు కొన్ని రాబోతున్నాయి. ఏదో చెల్లెమ్మను బాగా చూస్తున్నావు కానీ నన్ను బాగా చూస్తలేదు, నువ్వు బంగారం కానీ డబ్బులు కానీ చెల్లెమ్మకి ఇస్తున్నావు కానీ నాకు ఎక్కువ ఇవ్వట్లేదు అని లేనిపోయిన సమస్యలు కొన్ని ఎదురే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. లేనిపోయిన ఆలోచనలు కూడా కొన్ని ఎదురిచ్చే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి. మరి మీ జీవిత యోగ నక్షత్రంలో చూసుకుంటే ఏ కార్యక్రమం చేసినా ఎక్కడ పోయినా కూడా మనస్సు నిలకటగా ఉండలేదు, మనస్సు శాంతి ఉండదు. కాబట్టి మీరు ఆలోచించి ఆలోచించి ఒక రాంబాణం మాత్రం ఒక మాట ఒక బాణం వదిలేరనుకోండి, అది కరెక్ట్ గురి కరెక్ట్గా సెట్ అయిపోతుంది. కాబట్టి ఆ ఆ విధానాన్ని మీరు ఎక్కువగా ఆలోచించుకోకుండా తొందరపాటు వల్ల, పక్కన వాళ్ళు మీకు డిస్టర్బెంట్ చేసిన దానివల్ల, పక్క వాళ్ళు మీ మీద లేనిపోయిన ఆశలు వాళ్ళు చూపించిన దానివల్ల మీరు పక్కదారిలోకి వెళ్ళిపోతుంటారు. దానివల్ల మీకు లేనిపోయిన సమస్యలు కొన్ని ఎదురవుతుంటాయి. ఆ సమస్యల వల్ల మనశ్శాంతి లేకోకుండా మానసికమైన ఇబ్బందులు ఇలాంటి కొన్ని సంఘటనలు కొన్ని ఎదురవుతుంటాయి. మరి మీరు ఏ కార్యక్రమం చేసినా ఎక్కడ పోయినా కూడా కొంత భార్యాభర్తల మధ్యలో మధ్య వాళ్ళు కొంతమంది మిమ్మల్ని డిస్టర్బెంట్ చేయాల్సిన యోగాలు కొన్ని కనబడుతున్నాయి. మీ భార్య మంచిదైనా కూడా లేనిపోయిన సమస్యలు అనేది తెస్తుందని పక్క వాళ్ళు మీ గురించి కొన్ని విషయాలు చెప్పి, అగో అక్కడ పోతుంది, ఇక్కడ పోతుంది, ఆ పని చేస్తుంది, ఈ పని చేస్తుందని లేనిపోయిన మాటలు కొన్ని చెప్పి మిమ్మల్ని డిస్టర్బెంట్ చేస్తుంటారు. అదే విధంగా సీతమ్మ సీతమ్మ విషయాన్ని మనకి రాముల వాడు అలా భగవంతుడు భగవంతుడు వాళ్ళకే తప్పలే, రాముల వారికే తప్పలే, సీతమ్మ నుంచి రాముల వారికే ఆ బాధల కష్టాలనేది తప్పలే. ఎందువల్ల అంటే ఏదో ఒక చిన్న సాకలివాడు ఒక మాట అన్న అన్నదాని వలన రాముల వారే సీతమ్మ మీద అడి అడిగిపోలు చేశారు, వనవాసానికి పంపించారు. అదే విధంగా మరి మానవులు చెప్పిన కొన్ని కొన్ని మాటలు తీయగా ఉంటాయి, కొన్ని కొన్ని కావాలని మన మీద వీళ్ళిద్దరు భార్యాభర్తలు మంచిగా ఉండకూడదు, మంచిగా బతుకుతున్నారు, బాగా ఉండకూడదు, వీళ్ళని ఎడగొట్టాలి, వీళ్ళని చెడగొట్టాలి, వీళ్ళని నాశనం చేయాలని చాలా మంది మన మీద కొంతమంది చెప్పి లేనిపోని చెప్పిన మాటలు ఎన్నో ఉంటాయి. మన కళ్ళార చూసిందే మనం గ్రహించాలి కానీ పక్క వాళ్ళు పై వాళ్ళు ఏదో విధంగా ఏదో రకంగా చెప్పిన విషయాలని మీ మైండ్లో పెట్టుకొని మీ సంసారాన్ని మీరు భంగం చేసుకోవద్దండి. ఏదైనా సరే ఆచితూచి అడుగేయండి. తొందరపాటు వల్ల మీకు ఎన్నో నష్టాలు, ఎన్నో ప్ర ప్రమాదాలు, ఎన్నెన్నో చికాకులు, కొన్ని ఎదురయ్యే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి మీరు చేయాల్సిన పూజా బలం జై శ్రీరామ్. జై శ్రీరాముని పూజించండి. ఆ రాముణ్ణి పూజించినట్టుగైతే ఆ సీతమ్మ దయ వల్ల, రాముడు దయ వల్ల మీకు ఉండాల్సిన అష్టకష్ట దరిద్ర దోష నివారణ అనేది పోతుంది. ఆరి ఆరోగ్యాలు బాగుంటాయి, మనశ్శాంతి కలుగుతుంది, చేసే కార్యక్రమాలన్నీ అభివృద్ధిగా వచ్చే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి మీరు ఎక్కడెక్కడో పోయి నిరాశ చెంది జ్యోతిష్యం చెప్పించుకొని బాధపడుతూ ఎన్నో బాధలు పడుతున్నారా? తప్పకుండా మా దగ్గరికి వచ్చి మీరు మా కింద ఉండాల్సిన నెంబర్కి మాకు ఫోన్ చేసినట్టుగైతే మీ పేరుని బట్టి, సమయాన్ని బట్టి, మీ యోగాన్ని బట్టి ఎలా ఉంది, ఎలా నడుస్తుంది, ఎలా నడవబోతుంది అనేది జాతక చక్రం వేసి గణితం వేసి చూసి చెప్పగలుగుతాం. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ నమః.